అందరికీ నమస్కారములు. అంతర్జాతీయ యోగా దినోత్సవం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అంతర్జాతీయ యోగా దినోత్సవం జూను 21వ తారీఖున ప్రపంచ వ్యాప్తంగా జరుపుకుంటారు. ఇది 11వ వార్షికోత్సవం యోగా దినోత్సవంగా చెప్పవచ్చు. 2025 యోగా దినోత్సవం అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క థీమ్ ఒక భూమి కోసం యోగా, ఒక ఆరోగ్యం. 2014 సెప్టెంబరు 27న భారత ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రతి సంవత్సరం జూను 21వ తారీఖున జరుపుకుంటు గురించి ప్రతిపాదన చేయడం జరిగింది. ఈ తీర్మానానికి 193 ఐక్యరాజ్య సమితి ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత 175 మంది మద్దతు ఇచ్చారు. విస్తృతమైన చర్చల తర్వాత డిసెంబరు 2014లో ఆమోదించబడింది ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం. 2015 జూన్ 21న మొదటి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకొనుట జరిగింది. యోగా అంటే కేవలం వ్యాయామం మాత్రమే కాదు. యోగా సాధన ద్వారా మనిషి అత్యున్నత స్థాయికి చేరుకోగలడు. అసలు యోగా అంటే ఐక్యం అని అర్థం. మనిషి అన్నిటితో ఐక్యం అవడం గురించి సూచించే పదం యోగా అని చెప్పవచ్చు. జూన్ 21నే యోగా దినోత్సవం జరుపుకోవడానికి గల కారణం జూను 21 ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయం ఉన్న రోజు. ప్రపంచంలోని పలు ప్రాంతాలలో ఆ రోజుకు ప్రత్యేకత ఉంది. ఎక్కువ పగటి సమయం ఉన్న రోజుగా గుర్తింపు పొందడంతో అదే రోజును అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడానికి ఐక్యరాజ్య సమితికి ప్రధాని నరేంద్ర మోడీ సూచించారు. ఉత్తరార్ధగోళం అంటే భూమధ్య రేఖకు ఉత్తరాన ఉన్న భూమి యొక్క సగ భాగం అని చెప్పవచ్చు. భూమధ్య రేఖకు ఉత్తరాన ఉన్న భాగాన్ని ఉత్తరార్ధ గోళమని, భూమధ్య రేఖకు దక్షిణాన ఉన్న భాగాన్ని దక్షిణార్ధ గోళమని అంటారు. ఈ యోగా మనిషి దేహంలోని ఇంద్రియాలను వశపరుచుకొని ఏకాగ్రత సాధించి పరమార్థ తత్వమునకు వెళ్ళడమే యోగా అని చెప్పవచ్చు. ఇంద్రియాలు అంటే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గ్రహించడానికి లేదా అనుభవించడానికి ఉపయోగించే 5 శారీరక అవయవాలు. అవి కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. పరమార్థం అంటే అత్యున్నతమైన అర్థం లేదా నిజమైన అర్థం అని చెప్పవచ్చు. అలాగనే తత్వం అంటే సత్యం, వాస్తవం, నిజం, సారం, సూత్రం మొదలగు అర్థాలు వస్తాయి. యోగా అంటే సాధన అని అర్థం. యోగాలో ఎన్నో ఆసనాలు, ఎన్నో సాధనాలు ఉంటాయి. ఈ సాధనములు చేయడం వల్ల శ్వాసక్రియలోని ఇబ్బందులు దూరం అవుతాయని చెప్పవచ్చు. అలాగనే శరీరంలో హార్మోన్లు విడుదలై శరీరంతో పాటు మనసు కూడా ప్రశాంతంగా మారుతుంది. ఇలా చేయడం వల్ల చాలా వరకు మానసిక సమస్యలు దూరం అవుతాయని చెప్పవచ్చు ఈ యోగా వల్ల. అలాగనే కంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి మరియు కొవ్వు నిల్వలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. ఈ కారణంగా బరువు తగ్గాలనుకునే వారికి యోగా దివ్య ఔషధమని చెప్పవచ్చు. ఈ యోగా దినోత్సవ సందర్భంగా కొన్ని విషయాలు మీకు వివరించడం జరిగింది. ప్రతి మనిషి తన యొక్క వ్యక్తిగత జీవితంలో రోజుకు ఒకసారి యోగా సాధన చేసినట్లయితే ఆరోగ్యకరమైన జీవితాన్ని అనుభవించవచ్చు, దీర్ఘాయుస్సును పొందవచ్చు, అనారోగ్య రుగ్మతల నుంచి పైన పడవచ్చు. అనేకమైన దీర్ఘకాలిక సమస్యలు ఈ యోగా సాధన ద్వారా పరిష్కరించబడతాయని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.